SWEN NETWORK bulletin కి స్వాగతం. న్యూజిలాండ్లో కోవిడ్ మహమ్మారి తీవ్ర స్థాయిలో విజృంభిస్తుంది. దేశవ్యాప్తంగా ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరగడంతో అనేక ప్రాంతాల్లో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఎలాన్ మస్క్ మధ్య వివాదం తీవ్రమైన వేళ రష్యా అనూహ్యంగా స్పందించింది. ఎలాన్ మస్క్కు రాజకీయ ఆశ్రయం కల్పించడానికి తాము సిద్ధమని వెల్లడించింది.
దేశంలో ₹500 కరెన్సీ నోట్లను 2026 మార్చి కల్లా రద్దు చేయనున్నారంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ వార్తలు అవాస్తవమని, ఆందోళన చెందకర్లేదని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో తెలిపింది. ఆర్బీఐ అలాంటి నిర్ణయమేది తీసుకోలేదని స్పష్టం చేసింది.
ఓ హత్య కేసు మిస్టరీ 700 సంవత్సరాల తర్వాత వీడింది. ఇంగ్లాండ్లో 14వ శతాబ్దంలో జరిగిన ఓ మతగురువు హత్య వెనుకున్నది ఓ స్త్రీ ప్రతీకారమేనని కేంబ్రిడ్జ్ పరిశోధకులు తేల్చారు.
యూపీలోని ప్రముఖ పుణ్యక్షేత్రం బృందావన సమీపంలో ఓ భక్తురాలి వద్ద నుంచి కోతి సుమారు 20 లక్షల విలువైన బంగారు ఆభరణాలున్న పర్సును లాకెళ్లింది. పోలీసులు గాలింపు చేపట్టి పర్సును గుర్తించి ఆభరణాలను అప్పగించారు.